మన ఒక రూపాయి ముఖ్యమంత్రి అధికారంలో ఉన్నప్పుడు ఐదేళ్ల పాటు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యన జరిగినటువంటి మద్యం కుంభకోణంలో ఒక్కొక్కళ్ళు అరెస్ట్ కావడం జరుగుతుంది. విస్తుపోయే నిజాలన్నీ బయటకు వస్తున్నాయి. మద్యం కుంభకోణంలో ముడుపుల కింద మూడు వందల కోట్ల నుంచి నాలుగు వందల కోట్లు విలువ చేసే బంగారాన్ని తీసుకున్నట్టు తెలుస్తుంది. సిట్ విచారణలో వాళ్ళకి దొరికిన ఆధారాలు ఏంటంటే ఏపీబీసీఎల్ మాజీ ఎండి వాసురెడ్డి కారులో దొరికినటువంటి బంగారం రసీదులు బయటపడ్డాయి. దాన్ని సంబంధించి కూపీ లాగితే గనక ఈ మద్యం ఎవరి దగ్గర అయితే కొనుగోలు చేశారో డిస్టిలరీస్ వాళ్ళు ఈ లబ్ధిదారులకి, అంతిమ లబ్ధిదారులకి బంగారం రూపంలో ముడుపులు అందించారని చెప్పి తెలుస్తుంది. దాని గురించే ఈనాడులో ఈరోజు ఒక ఆర్టికల్ అయితే రావటం జరిగింది. మ్యాన్ హౌస్ బ్రాందీ సరఫరా చేసే ముంబైకి చెందిన తిలక్ నగర్ ఇండస్ట్రీ నుంచి కేసుకు ఇరవై శాతం చొప్పున మద్యం మాఫియా రెండు వందల ఎనభై కోట్లు ముడుపులుగా తీసుకున్నట్లు సిట్ గుర్తించింది. దానిలో సుమారు నూట తొంభై ఆరు కోట్లు బంగారం రూపంలోనే చెల్లించినట్టు గుర్తించింది. తిలక్ నగర్ ఇండస్ట్రీ సంస్థ పద్మావతి జ్యువెలరీ షాప్తో సుమారు నూట ఏడు కోట్లు, తాయల్ ఎంటర్ప్రైజెస్తో ఎనభై ఐదు కోట్లు, సోనా చాందీ జ్యువెలర్స్తో మూడు కోట్లు, ఉదయ్ జ్యువెలరీ ఇండస్ట్రీతో ఎనభై లక్షలు సంబంధించి లావాదేవీలు జరిపినట్లు సిట్ గుర్తించింది. మిగతా డిస్టిలరీ నుంచి మద్యం కంపెనీల నుంచి ఇంకెంత బంగారం రూపంలో అందిందో దర్యాప్తులో తెలియాల్సి ఉంది. ఇది సిట్ వారి విచారణలో దొరికిన అంశాలు. ప్రస్తుతానికి బంగారం రూపంలో ముడుపులు అందాయని చెప్పి, బిగ్ బాస్కి వెళ్ళాయని చెప్పి, ప్యాలెస్కి వెళ్ళాయని చెప్పి తెలియటం జరిగింది సిట్ విచారణలో. యాక్చువల్గా మన ఒక రూపాయి ముఖ్యమంత్రి గారు అధికారంలో ఉన్నప్పుడు ఈ మద్యం కుంభకోణం జరిగింది. ఈ మద్యం కుంభకోణంలో ఎవడైనా డబ్బు రూపంలో ముడుపులు తీసుకుంటారు, కానీ మనోడు స్పెషల్ కదా, బిగ్ బాస్ స్పెషల్ కదా. దాదాపుగా మూడు వందల నుంచి నాలుగు వందల కోట్ల రూపాయలు అంటే కేజీలు కేజీలు బంగారం చక్కదిద్దేశారు. ఈ మద్యం కుంభకోణంలో మూడు వేల కోట్లు బిగ్ బాస్ తినేసాడని చెప్పి తెలుస్తుంది. ఆ బిగ్ బాస్ ఎవరో తెలియట్లేదు. కాకపోతే బంగారం అయితే కేజీలు కేజీల్లో కొన్నారు. దానికి సంబంధించిన రిసిప్ట్లు, అదేవిధంగా టాలీలు సిట్టు వారికి దొరికాయి ఇప్పుడు. అరే ఏంద్రా బాబు, మీరు ఐదు సంవత్సరాల అధికారం ఇస్తే అటు ప్రజల ఆరోగ్యంతోనే ఆడుకున్నారు కల్తీ మద్యం అమ్మేసి. మళ్ళీ కల్తీ మద్యం అమ్మింది కాకోకుండా మద్యం రేట్లు పెంచేస్తే మద్యం తాగే వాళ్ళు తగ్గిపోతారని చెప్పి సమాధానాలు చెప్పేవారు. యాక్చువల్గా కల్తీ మద్యం అమ్మితే తాగిన వాళ్ళు పోతారు, పోతే రాష్ట్రంలో జనాభా తగ్గుతుంది. అదేవిధంగా రేట్లు పెంచితే రాష్ట్రానికి ఆదాయం వస్తుంది, అంటే మన జోబులు నిండుతాయి. రెండు జరుగుతున్నాయి, జోబులు నిండటం జరుగుతుంది, రాష్ట్రంలో జనాభా తగ్గుతుంది. ఎంత తెలివితేటలో చూడండి. మన ఒక్క రూపాయి ముఖ్యమంత్రి అధికారంలో ఉన్నప్పుడు పాపం ఆయనకి తెలియకోకుండా జరిగినటువంటి మద్యం కుంభకోణం ఇది.
ఆయనకి తెలియకోకుండానే ఒక బిగ్ బాస్ ఉన్నాడు. మొత్తం అందరూ రెడ్లే. మళ్ళీ ఈ మద్యం కుంభకోణంలో ఏ వన్ నుంచి ఏ ఎంతవరకు లాస్ట్ వరకు వెళ్తుందో తెలియదు, కానీ అందరూ రెడ్లే ఉన్నారు. ఒకళ్ళు ఇద్దరు మిగిలిన సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఉన్నారు, కానీ మిగిలిన వాళ్ళందరూ రెడ్లే ఉన్నారు. మనం ఒక రూపాయి ముఖ్యమంత్రికి మాత్రం ఇవేమీ తెలియదు. ఆ గాలి జనార్దన్ రెడ్డి ఎవడో ఉండేవాడు. ఆ గనుల కుంభకోణం ఏయో చేస్తే ఆ వాష్రూమ్ కబోర్డులు, మంచాలు, కుర్చీలు అన్నీ బంగారంతో చేయించేసుకున్నాడు. మరి ఈ బిగ్ బాస్ ఇంకేం చేయించుకున్నాడో మరి. ఇల్లే బంగారంతో కట్టించేసుకున్నా ఆశ్చర్యపోక్కర్లేదు, అంత కుంభకోణం జరిగింది. మూడు వేల కోట్లు అన్నది ఒక జస్ట్ నెంబరే, ఇంకా పెద్ద నెంబర్లు ఉన్నాయి. ఢిల్లీలోని మిగిలిన తమిళనాడులోని ఇక్కడ అక్కడ కుంభకోణాలు జరిగినాయి, కానీ మద్యం కుంభకోణాలు మన రాష్ట్రం మాత్రం చరిత్రలో నిలబడిపోతుంది ఈ మద్యం కుంభకోణంతో.